హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome back to my channel it's me priyaram. ఈరోజు వీడియోలో ఏంటంటే వంకాయ వెల్లుల్లి కారం చూపించబోతున్నా అండి. స్కిప్ చేయకుండా వీడియో అంతా కంప్లీట్గా చూసేయండి. దానికి కావాల్సింది కొన్ని నీళ్లు తీసుకోండి బౌల్లో. అండ్ వంకాయలు మనం కట్ చేసేటప్పుడు నల్లగా అవ్వకుండా ఉంటాయండి ఇలా వేసినట్లయితే, అండ్ తాజాగా కూడా ఉంటాయి. సో ఇది ఒక చిన్న టిప్ అనుకోండి. వాటర్లో కొంచెం ఉప్పు వేసేసుకొని ఇలాగ మన వంకాయలు అనేవి దీంట్లో వేసేసుకోవాలన్నమాట. అండ్ ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అయితే మస్ట్ అండ్ should అనమాట. సో ఇది వంకాయ వెల్లుల్లి కారం మీరు కూడా ఇంట్లో చేసుకొని తినండి, మీరే చెప్తారు కామెంట్ రూపంలో చాలా బాగుందండి అని చెప్పి. సో ఇప్పుడు వంకాయలు మనం తీసుకున్నాం కదా, అవి ఒక నిలువుగా అడ్డంగా కోసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా మొత్తం అన్నీ కూడా అలాగే కోసుకోవాలన్నమాట. అలాగే కోసుకొని మళ్ళీ వాటర్లోనే వేసేసుకోవాలి. ఎందుకు అని అంటే చెప్పా కదా, తాజాగా ఉంటాయి, అలాగే బ్లాకిష్ రాకుండా వైట్గానే ఉంటాయి అన్నమాట ఇలా చేసినట్లయితే. అందుకని చెప్పి మీరు కూడా అలాగే ట్రై చేయండి. సో ఇప్పుడు వచ్చేసి ఒక కడాయి పెట్టుకోండి. సో ఒక కడాయి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎందుకు ఫస్టే అని అంటే మనం కట్ చేసుకొని పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, ఆ వంకాయలు కొంచెం ఆయిల్లో వేపుకోవాలన్నమాట. సో ఆయిల్ అనేది ఒక ఫోర్ స్పూన్స్ అయితే పడుతుండ పడుతుందండి దీనికి. బట్ చాలా బాగుంటుంది కర్రీ అయితే మటుకు. సో ఇలా ఆయిల్ వేడైన తర్వాత మనం కట్ చేసుకొని పెట్టుకున్న వంకాయలు డైరెక్ట్గా వేసేయాలన్నమాట. అవి వేసేసి ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంచితే చాలండి, అది అయిపోతుంది. అయిపోతుంది అని ఎలా తెలుస్తుంది అని అంటే అది ఈజీగా తెలిసిపోతుంది అనమాట. మనకి కలిపేటప్పుడే ఈజీగా తెలిసిపోతుంది ఇది అయిపోయింది అని చెప్పి. సో ఒక్కసారి మూత పెట్టేసుకొని ఒక్క టూ టు త్రీ మినిట్స్ చూసారంటే అయిపోతుంది. అండ్ ఈ నల్ల వంకాయలు కాబట్టి నల్ల వంకాయలు ఇంకా బేగా అయిపోతాయి. తెల్ల వంకాయలు కూడా ఉంటాయి కదండి, సో అవి కొంచెం లేట్ అవుతాయి కానీ నల్ల వంకాయలు వెంటనే అయిపోతాయి. ఈలోపు ఏంటంటే ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి, వేరుశెనగుళ్ళు, చెక్క, లవంగం అవి కూడా తీసుకోండి. అండ్ పసుపు కొంచెం, ఒక్క one spoon chilli powder and ఉప్పు, ఇవన్నీ మనం అవన్నీ అయితే మిక్సీ వేసేసుకోవాలన్నమాట. పసుపు, ఉప్పు అవి కాకుండా ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, సో అవన్నీ అలా మిక్సీలో వేసేసుకోవాలన్నమాట. అండ్ ఇప్పుడు కూడా పసుపు, ఉప్పు అండ్ కారం కూడా మిక్సీలో వేసేసుకొని కరివేపాకు జస్ట్ ఒక చిన్న వన్ స్పూన్ అనుకోండి. సో అవన్నీ మిక్సీ ఆడేసుకోవాలి. సో మిక్సీ అయిపోయిన తర్వాత మనకి కన్సిస్టెన్సీ అనేది ఇలా వస్తుందన్నమాట. సో ఇదేనండి ఈ వంకాయలో టేస్టీ అని అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్తారు. సో ఆ వంకాయల్లో మనం ఇది వేసేసుకొని జస్ట్ కలిపేసుకోవడమే అనమాట. అండ్ దీనికి కాంబినేషన్ వచ్చేసి పప్పు మామిడికాయ అనమాట. ఇంకా ఆసమ్ కాంబినేషన్ అనుకోండి. సో ఇప్పుడు వచ్చేసి నేను Meesho లో ఆర్డర్ పెట్టా అనమాట.
సాధ్వికి సంబంధించింది ఇది. Meesho లో ఆర్డర్ పెట్టాను. చాలా నచ్చింది నాకైతే. మీకు కూడా నచ్చుతుంది. ట్రావెలింగ్కి యూజ్ అవుతుంది. అలాగే బయటికి ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు కూడా మంచిగా యూజ్ అవుతుంది అనమాట. సో అందుకే పర్చేస్ చేశాను. అండ్ ఇది మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా. టూ హండ్రెడ్ బిలో అంటే వన్ ఫిఫ్టీ బిలోకి ఇది అవైలబుల్ అండి. సో ఈ రెండు వచ్చేసి చాలా పెద్దగా ఉన్నాయి. మీకు చూపిద్దామని నా చెయ్యి కూడా అక్కడ పెట్టాను అనమాట. సో ఇవి చాలా పెద్దగా ఉన్నాయి. ఏంటివి అని అంటే మనం అలా పర్స్లో పెట్టుకొని వెళ్ళిపోవచ్చు, Glass అనమాట. సో ఇంత నీట్గా ఇంత బాగా వచ్చింది అని చెప్పి నేను Meesho లో చూసి తీసుకున్నాను అనమాట. నేను ఇన్స్టా రీల్స్లో చూసాను ఇది. రీల్స్లో చూస్తే Meesho లో ఒకసారి మళ్ళీ చెక్ చేశాను ఉంటుందా లేదా అని చెప్పి, ఉన్నది. ఇంకా వెంటనే ఏం ఆలోచించకుండా పర్చేస్ చేస్తానన్నమాట. అది కూడా వన్ ఫిఫ్టీ బిలో కాబట్టి చాలా చాలా రెట్లు బెటర్ అనిపించింది. అండ్ సింగిల్ పీస్ అయితే హండ్రెడ్ బిలోనే వచ్చేస్తుంది. ఇది డబల్ పీస్ కాబట్టి వన్ ఫిఫ్టీ అయింది. మీకు కూడా నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.